బాపట్ల జిల్లా చీరాల ఐక్యనగర్ నందున కారంచెడు మృతవీరుల రుధిర క్షేత్రం వద్ద నాయకులు దుడ్డు భాస్కర్రావు, లక్ష్మీ నరసయ్య తదితరులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ 1985లో కారంచెడు మాదిగపల్లెలో ఉన్న మాదిగలపై అగ్రవర్ణాలకు చెందిన కొందరు భూస్వాములు దాడి చేసి పలువురిని అతి దారుణంగా హత్య చేశారు. ఈ సంఘటన జరిగి 40 సంవత్సరాలవుతోంది. ఈ సంఘటనలో దోషులకు శిక్షలు పడ్డానికి చాలా పోరాటం చేశాం. కత్తి పద్మారావు మరికొంతమంది ప్రముఖ దళిత నేతలు చాలా కృషి చేశారు.
1985 జూలై 17న కారంచేడు దారుణ కాండ జరిగి నేటికి 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఆ రోజుని పురస్కరించుకొని జ్ఞాపకం చేసుకుంటూ అగ్రవర్ణ భూస్వాములు, కమ్మ భూస్వాములు మాదిగపల్లిపై దాడి చేయటాన్ని మేము ఒక ఛాలెంజ్గా తీసుకుని ఆ రోజు మరి చీరాలు వచ్చి చీరాల్లోనే పునరావాసం ఏర్పాటు చేసుకొని ఆ ఊరిని బహిష్కరించాం. మేము ఆ ఊరికి ఎట్టి పరిస్థితులు వెళ్ళకూడదని మేము బహిష్కరించి మానవులుండకాడ ఉండాలని, మరి మా మనుషులుండకాడే ఉండాలని మేము నిర్ణయించుకొని మరి ఇక్కడ విజయనగర్ కాలనీ ఏర్పాటు చేసుకొని ఉండటం జరిగింది. మరి ఆ క్రమంలో ఈ విజయనగర్ కాలనీ ఏర్పడటానికి సహకరించిన ప్రతి ఒక్కరూ ఆ రోజు పేటకొక పూట అనే నినాదంతో ప్రతి ఇంటిలో గుప్పుడు గుప్పుడు బియ్యం ఇచ్చి పోషించారు. ఆ పోషించబట్టే దళితులు దళితులుగానే మేము బ్రతికాము ఇక్కడ. ఆ రోజుల్లో ఉన్న అగ్రకురణ పార్టీలు అనేకమని వచ్చి మీకు అయ్యిస్తాం ఇస్తామంటే కుదరదు, మాకు మమ్మల్ని చంపిన వాళ్ళని అరెస్ట్ చేయండి, మమ్మల్ని చంపిన వాళ్ళని అరెస్ట్ చేసే వరకు మేము ప్రభుత్వం కాడ ఏం ముట్టమని ఒక పంతంతో ముందుకెళ్ళటం జరిగింది. ఆ క్రమంలో దీనికి నాయకత్వం వహించిన డాక్టర్ కత్తి పద్మారావు గారు, మరి ఆ రోజు మా పెద్దలు మరి ఇప్పుడు చాలామంది మరణించారు. ఆ రోజు మేమున్న చిన్నపిల్లలుగా ఉన్న మేము మరి ఆ బాధ్యతను మేము తీసుకొని ఈ 40 సంవత్సరాల కార్యక్రమంలో మరి పరంపర కొనసాగించే క్రమంలో మేము ముందుకు వస్తూ ఉన్నాము. అందుకే పేటకు ఒక పూటగా మాకు పెట్టిన ఆ పల్లెలకి పిలిపిస్తున్నాము, వాళ్ళందరికీ రేపు భోజనాలు ఏర్పాటు చేస్తున్నామని ఆ రోజు వాళ్ళందరూ ఉమ్మడి కుండగా మేము పెట్టుకొని భోజనం చేసేటప్పుడు వాళ్ళు కూడా సహకరించారు. ఉమ్మడి కుండ అనే దానికి అర్థం చాలా ఉంది. ఒక తల్లి గర్భంలోంచి వచ్చిన బిడ్డలు ఉమ్మడి కుండలో భోంచేస్తారు. అలానే ఒక ఐక్యతకి గుర్తుగా ఉంది, కలయికకి గుర్తుగా ఉండిద్ది. మరి అది చాలా 40 సంవత్సరాలను కూడా దాన్ని గుర్తుపెట్టుకొని మరి మా తనంతరం కూడా మా బిడ్డలు కూడా ఇలా చేయాలని మరి ఉమ్మడి కుండ ఏర్పాటు చేసాము. ఆ ఉమ్మడి కుండలో ఈ ఉమ్మడి కుండ నినాదం ఇప్పుడు మేము పెట్టి ఆ రోజు మేము ఒక సంవత్సరం పాటు అందరం కలిసి ఒకే కుండలో తిన్నాం. మాతో పాటు పేటల్లో ఉన్న వాళ్ళు కూడా తిన్నారు. వాళ్ళందరూ తిన్నారు, ఇక్కడ తిన్నారు, ఇక్కడ పనిచేశారు, మాకు సహాయ సహకారాలు అందించారు. మరి వారి యొక్క సహకారాల వల్ల ఇక్కడ విజయనగర కాలనీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కార్యక్రమాన్ని అంతా విజయవంతం చేసి మరి సామూహిక భోజనాలు అట్టనే ప్రతి పేట నుంచి రావాలని మేము పిలుపునిస్తూ ఉన్నాము. అక్కడ ఆ రోజుల్లో మాకు సహాయం చేసిన పెద్దవాళ్ళందరూ ఆయా పార్టీలు వేరైనా ఒకే విధంగా సంఘటితంగా వచ్చారు. పార్టీలకు సంబంధం లేదు. వాళ్ళు వెనకాల పార్టీలు ఉన్న పార్టీలు గోబ్యాక్ అన్నాము, వ్యక్తులుగా వచ్చారు. ఆ వ్యక్తులుగా ఎవరైనా వచ్చినా ఈ రోజైనా మేము ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ 40 సంవత్సరాలు మహా ఉద్యమాన్ని గుర్తు చేసుకునే క్రమంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సత్వం నుండి విముక్తి పొందినట్టుగా ఉంది. ఆ రోజు ఇజ్రాయెల్ ప్రజలకి ఏ విధంగా అయితే విముక్తి వచ్చిందో మరి మాకు కూడా 40 సంవత్సరాలు వాళ్ళు అరణ్యంలో నడిచారు. మేము 40 సంవత్సరాలు ఇక్కడ ఉండటం జరిగింది. ఈ క్రమంలో మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించి ఈ చీరాల ప్రజలు మాకు ఒక షెల్టర్ ఇచ్చి మరి మమ్మల్ని పోషించిన వారందరినీ మేము ఆహ్వానిస్తూ ఉన్నాము. మరి ఆ రోజు శిక్షలు పడాలనే ఉద్దేశంతో మేము పెట్టిన నినాదం అంతకుముందు జరిగిన ఏ దళిత పేటలో జరిగినా కూడా అది పెద్దగా అరెస్ట్ చేసిన వారు కాదు. కానీ ఆ రోజు ఇక్కడ ఈ సమాధులు కాడ మనం కూర్చొని ఒక నిర్ణయం చేశారు పెద్దలు, కత్తి పద్మారావు కానీ, బొజ్జ తారకం కానీ, ఇక్కడ సాంసాన్ కానీ, లేకపోతే రాజశేఖరు తదితరులు పెద్దలు ఉన్నారు. ఇది దళితులకి మూలరాయి కావాలన్నారు. అంటే ఇదే దీనికి తర్వాత ఇక జరగకూడదు అనేది వాళ్ళ ఉద్దేశం ఉంది. ఆ క్రమంలో రమేష్ సమాధి చేస్తూ నైటు రాత్రి దగ్గర దగ్గర 3 గంటలప్పుడు రమేష్ని సమాధి చేసాము. ఆ సమాధి చేసేటప్పుడు ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ ప్రకారం ఆ మాటలు విన్న మేము దాన్ని నిలిపే క్రమంలో మా పూర్వీకులు పోయినా మా పెద్దలు పోయినా మరి మేము ఉండి దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని నిర్వహించే క్రమంలో మా తర్వాత బిడ్డలకు కూడా మేము అందించాలనే ఉద్దేశంతో ఉన్నాము. ఎందుకంటే ఇది
1985 జులై 17న కారంచేడులో ఉన్నటువంటి అగ్ర భూస్వాములు ఒక పథకం ప్రకారం దళిత పల్లె మాదిగ పల్లెపై పడి అతి దారుణంగా దాడి చేసి ఆరుగురిని చంపిన సంఘటన. ఈ సంఘటన జరిగి నేటికి 40 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ రుధిర క్షేత్రం దగ్గర, ఈ కారంచేడు మృతవీరుల రుధిర క్షేత్రం దగ్గర పెద్ద ఎత్తున సంస్మరణ సభ దొరకడానికి ఈ గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరమీ కలిసి ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే 4 దశాబ్దాలు పూర్తవుతున్నటువంటి ఈ కారంచేడు ఘటన భారతదేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలకు విస్తరించి ఒక మహోన్నతమైనటువంటి ఉద్యమం జరిగినటువంటి ఘటన కారంచేడు ఉద్యమం. ఈ ఉద్యమానికి ఆనాడు సహకరించినటువంటి అనేక ప్రజా సంఘాలు, మేధావులు, మరి ముఖ్యంగా ఈ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి కత్తి పద్మారావు గారు, ఆయనను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాము. ఆయన రావడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో జరుగుతున్నటువంటి ఈ కార్యాన్ని గ్రామంలో ఉన్నటువంటి అందరమీ కలిసి ఒక సామూహికమైనటువంటి భోజనాలు, బయట నుంచి వస్తున్నటువంటి దళిత సంఘాలు, దళిత కార్యకర్తలు, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇప్పటికే మాకు సంకేతాలు వస్తూ ఉన్నాయి. వారందరూ కూడా వస్తూ ఉన్నారు ఈ ప్రాంతానికి. ఉదయం 10 గంటలకి ఈ రుధిర క్షేత్రం దగ్గర పెద్ద ఎత్తున సంస్మరణ సభ, తదనంతరము 1 గంటకు పెద్ద ఎత్తున సామూహికమైనటువంటి భోజనాలతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఈ 40 సంవత్సరాల సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దళిత పల్లెలను ఆహ్వానిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సంఘాలకి ఆయా ప్రతినిధులు ఇప్పటికే మాకు సంకేతాలు వస్తూ ఉన్నాయి. అందరినీ కలుపుకొని ఈ ఉద్యమాన్ని, ఈ మహోన్నతమైన ఉద్యమాన్ని మననం చేసుకుంటూ భవిష్యత్తు కార్యాచరణను కూడా ప్రకటించడానికి ఇక్కడ ఒక పెద్ద ఎత్తున ఈ కార్యాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.